సో హలో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే మనం డిలీట్ అయిన ఫొటోస్ని ఎలా బ్యాకప్ పెట్టుకోవాలో మరి మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ఏం చేయాలంటే మీ మొబైల్లో ఉన్న సెట్టింగ్స్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఫస్ట్ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకొని ఇక్కడ సెర్చ్లో గూగుల్ అని సెర్చ్ చేయండి. ఇక్కడ వచ్చింది కదా, గూగుల్ పైన క్లిక్ చేయండి. గూగుల్ పైన క్లిక్ చేసి మీ జీమెయిల్ మీద క్లిక్ చేసి మేనేజ్ your account అని క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పర్సనల్ ఇన్ఫో పక్కకు డేటా అండ్ ప్రైవసీ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీది స్క్రోల్ చేసి యాప్స్ అండ్ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫొటోస్తో పాటు మీ జీమెయిల్స్ అండ్ మీ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన videos and Chrome history and contacts అవి చాలానే ఉంటాయి. ఇంకా ఇన్ఫర్మేషన్స్ ఏవైతే డిలీట్ అయినా అవి చాలానే ఉంటాయి. ఇక్కడ మనకి ఏమైతే ఫొటోసే కావాలి కాబట్టి ఫొటోస్ని క్లిక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడైతే మీ డిలీట్ అయిన ఫొటోస్ అయితే ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఉంటాయి. మీరు ఇక్కడ డేట్స్ చూడండి, నావి 2019 అప్పుడు గిట్ట ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ అన్నీ ప్రతి ఒక్క ఫొటోస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఇక్కడ సేవ్ అవుతుంది. అండ్ మనం గూగుల్ ఫొటోస్లో నుండి డిలీట్ చేస్తే ఇక్కడ సేవ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చూసుకోవచ్చు ఇక్కడ ప్రతి ఒక్క ఫోటో ఉంది. అండ్ ఇది ఎలా డౌన్లోడ్ చేయాలంటే ఇప్పుడు మీది ఫోటోని ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏ ఫోటో అయితే కావాలో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. నాకైతే ఈ ఫోటో కావాలి. అక్కడ 3 డాట్స్ పైన క్లిక్ చేయండి.
త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. అంతే, డౌన్లోడ్ అయిపోతుంది. డీటెయిల్స్ పైన క్లిక్ చేసి ఫోటో డౌన్లోడ్ అయిన తర్వాత మీ ఆటోమేటిక్గా మీ గ్యాలరీలోనే సేవ్ అయిపోతుంది. చూసారు కదా, ఇంతే ఫ్రెండ్స్, మనం డిలీట్ అయిన ప్రతి ఒక్క ఫొటోస్ని ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన జీమెయిల్ని లాగిన్ అవ్వాలి ఫస్ట్. యాప్స్ అండ్ ప్రైవసీ అవి చేసిన తర్వాత జీమెయిల్ లాగిన్ అయ్యి.